హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను మిషన్కి యూజ్ చేసే చెంచును అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకు మధ్యలో అయితే నార్మల్గా వస్తుంది. సైడ్స్కి అయితే మనకు సింగిల్ పాదం యూజ్ చేస్తాం కదా, ఆ సింగిల్ పాదం కోసం అయితే మనకి ఇలా సైడ్స్కి అయితే వస్తుంది. టూ సైడ్స్ అయితే ఉంటాయి. మిషన్కి అయితే మనం పెట్టేసుకోవడమే. ఇక్కడ మనకు స్క్రూ అనేది ఇస్తూ ఉంటారు కదా, ఇక్కడ స్క్రూ అనేది ఇచ్చినప్పుడు మనకు అటు ఇటు అయితే జరిపేసుకోవడమేనండి. లెఫ్ట్ కావాలనుకుంటే లెఫ్ట్, రైట్ కావాలనుకుంటే రైట్. ఇక్కడ నేను మధ్యలో అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక మిడిల్లో నార్మల్గా అయితే పెట్టేశాను. నార్మల్గా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎక్కువగా మనకు ఈ బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ మాటికి తీసి పెట్టవలసిన అవసరం ఉండకుండా ఒక స్క్రూ అనేది జరిపేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకు ఇప్పుడు రైట్ సైడ్ అనేది పెట్టేశాను కదా, ఇప్పుడు మనం స్టిచ్ చేసుకుంటున్నాను. లైనింగ్ మరియు మగ్గం వర్క్ బ్లౌజ్కి పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు నీట్గా వస్తుంది. చాలా బాగా అయితే ఉందండి. మీకు కూడా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఇది మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నాను. నాకు టూ ట్వంటీ రూపీస్ అయితే పడింది. చాలా బాగా అయితే ఉందండి. చూడండి, మొత్తానికైతే స్టిచ్ చేశాను కదా. ఇప్పుడు కటింగ్ చేసుకొని మనకు మళ్ళీ ఇటు లెఫ్ట్ సైడ్ వస్తూ ఉంటుంది కదా, మనం స్టిచ్ చేయడానికి బీడ్స్ అనేది వస్తూ ఉంటాయి. చూడండి, రైట్ సైడ్ పెట్టుకోవడానికి అయితే వీలు ఉండదు కదా. ఇప్పుడు మళ్ళీ స్క్రూని అయితే జరిపేసుకొని మనకు లెఫ్ట్ సైడ్ అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని మనకు సింగిల్ పాదం బీడ్స్ అనేది తట్టకుండా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఒకవేళ మనకి సింగిల్ పాదం లేకుండా నార్మల్ పాదం ఉన్న వాళ్ళకైతే మనం కొంచెం వెనక నుండి టెన్షన్ లేపి పట్టేసుకున్నామంటే రీల్స్ మధ్యలో నుండి అయితే స్టిచ్ చేసుకోవచ్చు, నీట్గా వస్తుందండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మొత్తానికైతే నేను ఇలా అయితే స్టిచ్ చేశాను. చాలా బాగా అయితే వచ్చేసింది. మీకు కూడా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. చాలా బాగుందండి. చూడండి, వీడియో.